దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, దావీదు గారు ఈరోజు మీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఏం మాట్లాడుతూ ఉన్నాడు ఆయన? కీర్తనలు 7వ అధ్యాయము 6వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది: యెహోవా, కోపము తెచ్చుకొని లెమ్ము, నా విరోధుల ఆగ్రహము నంచుటకై లెమ్ము, నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము. దేవుని బిడ్డలారా, ఎంత చక్కని మాట దావీదు గారు మాట్లాడుతూ ఉన్నాడు అక్కడ. ఆయనే నన్ను ఆదుకొనెను. ఈరోజు దావీదు అంటున్నాడు, ఆయనే నన్ను ఆదుకొనెను అని. ఈరోజు దేవుడు నీతో కూడా మాట్లాడుతున్నాడు, ఆయనే నిన్ను ఆదుకొనును. అవును దేవుని బిడ్డలారా, నువ్వు ఎలాంటి పరిస్థితిలో ఉన్నావో నీ దేవుడు నిన్ను ఆదుకునే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అందుకే దావీదు గారు మాట్లాడుతున్నటువంటి మాటల్ని మనం శ్రద్ధగా విన్నట్లయితే నీ జీవితంలో నీకెంతో అద్భుతాన్ని చూస్తావు. దేవుడు నీకెంతో ఆ మాటల ద్వారా ధైర్యాన్ని ఇస్తాడు. దేవుని బిడ్డలారా, నమ్మకమును కలిగిస్తాడు, విశ్వాసమును కలిగిస్తాడు. కనుక ఉదయకాల సమయములో దేవుని యొక్క వాక్యము వెల్లడగుచుండగా ఈ వాక్యాన్ని శ్రద్ధగా విని నీ జీవితంలో ఈ యొక్క వాక్యమును లేక ఈ మాటల్ని నువ్వు నెరవేర్చుకొని దేవునికి మహిమకరంగా జీవించు. అందుకే దావీదు గారు ఎంత చక్కగా అంటున్నాడంటే, నన్ను ఆదుకొనుటకై మేల్కొనుము, న్యాయ విధిని నీవు నియమించి ఉన్నావు కదా. మన దేవుడు న్యాయ విధిని నియమించి ఉన్నాడు. దేవుని బిడ్డలారా, న్యాయం చేస్తాడు, ఆయన ఆదుకుంటాడు. దేవుని బిడ్డలారా, ఆయన బిడ్డల్ని ఎవరు ఏమి అన్నా కూడా ఆయన తట్టుకోలేడు. ఆయన వారిని విడిపించే దేవుడుగా ఉంటూ ఉన్నాడు. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది. ఇక్కడ చూడండి, యెషయా గ్రంథం 42వ అధ్యాయము మొదటి వచనములో ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, ఇదిగో నేను ఆదుకోను నా సేవకుడు, నేను ఏర్పరచుకొనిన వాడు నా ప్రాణమునకు ప్రియుడు. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నన్ను ఆదుకొనుటకై మేల్కొనుమని భక్తుడంటే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? ఇదిగో నేను ఆదుకొను నా సేవకుడు, నేను ఏర్పరచుకున్నవాడు నా ప్రాణమునకు ప్రియుడు. ఈరోజు దేవుడు నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని, నీ భర్తని, నీ భార్యని ఏర్పరచుకొని ఉన్నాడు.
నా ప్రాణమునకు ప్రియుడు అంటూ ఉన్నాడు. ఆయన ప్రాణమునకు మీరు ప్రియులు దేవుని బిడ్డలారా. అందుకు ఆయన మిమ్మల్ని ఆదుకుంటాడు, ఆయన తప్పిస్తాడు, విజయమునిస్తాడు, నెమ్మదినిస్తాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది దేవుని బిడ్డలారా. ఆయన పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయము చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. అవును దేవుని బిడ్డలారా, ఆయన యొక్క పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నిన్ను ఆదుకుంటాడు, ఆయన నిన్ను నీకు సహాయం చేస్తాడు. అందుకే నీవు దేవునికి ప్రియుడిగా ఉండాలి. దేవునికి ఇష్టురాలుగా ఇష్టుడిగా మీరు ఉన్నప్పుడు దేవుడు మిమ్మల్ని ఆదుకునే దేవుడిగా ఉంటూ ఉన్నాడు. వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ దేవుని బిడ్డలారా, నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. అవును దేవుని బిడ్డలారా, నీ భారము, నీ సమస్య, నీకున్న ఇరుకులు, నీకున్న ఇబ్బంది ఏదైనా సరే ఆయన పైన మోపు. ఆయన నిన్ను ఆదుకునే దేవుడుగా ఉంటూ ఉన్నాడు, ఎన్నడూ కూడా కదలనీయని దేవుడుగా ఉంటూ ఉన్నాడు. చూడండి, వాక్యం సెలవిస్తుంది కదా, నిర్గమకాండం 17వ అధ్యాయము 12వ వచనము. మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకొని వచ్చి అతడు దాని మీద కూర్చుండుటకే దాన్ని వేసిరి. అహరోను హూరులు ఒకడు ఈ ప్రక్కను ఒకడు ఆ ప్రక్కను అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను. యెహోషువ కత్తి వాడి చేత అమాలేకు రాజును అతని జనులను గెలిచెను. దేవుని బిడ్డలారా, యెహోషువ అమాలేకులపై యుద్ధం జరుగుతుంది, యుద్ధానికి వెళ్ళి ఉన్నాడు. మోషే చేతులెత్తి ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఎప్పుడైతే మోషే చేతులెత్తి ప్రార్థన చేస్తున్నాడో వారికి విజయం కలుగుతుంది. చేతులు బరువెక్కి దించినప్పుడు వారికి విజయం కలగడం లేదు. అయితే ఇక్కడ ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, అహరోను హూరులు అనేటటువంటి ఇద్దరు వ్యక్తులు మోషేని ఒక రాయి తీసుకొని దాని మీద కూర్చుండబెట్టి వారి చేతులు పైకెత్తినప్పుడు ఇరు ప్రక్కల వారు ఇరువురు ఉండి ఆయన చేతులకి వారు ఆదుకున్నారు. దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు నీ కుటుంబము ఏ సమస్య నిమిత్తమై మీరు ప్రార్థన చేస్తూ ఉంటారో మీ రెండు చేతులు ఆయన వైపు ఎత్తి మీరు ప్రార్థన చేస్తే ఆదుకునే దేవుడు మీ మధ్యకి ఒక మనుషులను పంపిస్తాడు. ఆదుకునేటటువంటి ఆ దేవుడు మనుషుల ద్వారా మీకు సహాయాన్ని అందించి ఆదుకునే రీతిగా మీ జీవితంలో గొప్ప విజయాన్ని కలగజేస్తారు దేవుని బిడ్డలారా. అది ఏ విషయమైనా సరే, అది ఏదైనా సరే మిమ్మల్ని దేవుడు ఆదుకుంటాడు. దేవుని బిడ్డలారా, హూరు అహరోనులు ఏ రీతిగానైతే మోషేని ఆదుకున్నారో ఆ రీతిగా మిమ్మల్ని మీ మధ్యలోకి దేవుని యొక్క బిడ్డల్ని పంపించి ఆదుకునే రీతిగా, లేక జ్ఞానమునిచ్చేటటువంటి మాటల చేత దేవుని యొక్క వాక్యము మీకు బోధించే రీతిగా మీకు మీ మధ్యలోకి వస్తూ ఉంటారు దేవుని బిడ్డలారా. దేవుని వాక్యాన్ని మీకు బోధించినప్పుడు, మీరున్న పరిస్థితిలో ఆ మాటలు మీరు విన్నప్పుడు దేవుని బిడ్డలారా, మీకు ఎంతో ధైర్యం కలుగుతూ ఉంది, మీకు ఎంతో విజయం కలుగుతుంది, మీకు ఎంతో సంతోషం కలుగుతుంది. ఆ రీతిగా మోషే దగ్గర చేసిన దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబం జీవితంలో కూడా ఆ రీతిగా ఆదుకోబోతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిస్తూ ఉంది కదా ఇక్కడ సమూయేలు 2వ గ్రంథము 22వ అధ్యాయము 19వ వచనము, ఆపత్కాలమందు వారు నా మీదికి రాగా యెహోవా నన్ను ఆదుకొనెను, విశాలమైన స్థలమునకు నన్ను తోడుకొని వచ్చెను. దేవుని బిడ్డలారా, ఆపత్కాలమందు నువ్వు నీ ఆపత్కాలంలో శత్రువు నీ మీదికి వచ్చినప్పుడు నువ్వు ఆపదలోనే ఉన్నట్టు కదా. ఏదైనా సమస్య నీ మీదికి వచ్చినప్పుడు, అప్పులవారు నీ మీదికి వచ్చినప్పుడు, ఇంకా వేరే వేరే నీ మీదికి వచ్చినప్పుడు నువ్వు ఆపదలో ఉన్నట్టే కదా. కానీ దేవుడు అంటున్నాడు, నువ్వు ఆయనకు మొరపెట్టినట్లయితే ఆయనకు నువ్వు ప్రియుడిగా ప్రియురాలుగా ఉంటావు. ఆయన నిన్ను ఆదుకునే దేవుడు గనక దేవుని బిడ్డలరా, యెహోవా నిన్ను ఆదుకుంటాడు. ఆదుకోవడమే కాకుండా ఇరుకుల నుండి, సమస్యల నుంచి, ఇబ్బందుల నుంచి, దుఃఖముల నుంచి, ఒంటరితనము నుంచి కూడా విశాలమైన మార్గమున, విశాలమైనటువంటి మార్గంలో నడిపించి విశాలమైన స్థలమునకు నిన్ను తీసుకొని వెళ్తాడు దేవుని బిడ్డలారా. ఇన్ని రోజులు నీ జీవితము ఇరుకుగా ఉండొచ్చు, ఇన్ని రోజులు నీ జీవితము ఒంటరిగా ఉండి సరిగ్గా నిద్ర పట్టక, సరిగ్గా తిండి తినక, సమస్యలతో బాధలతో ఒంటరిగా బాధపడుతున్నావు కావచ్చు. కానీ దేవుడు నీకు సహాయం చేయబోతూ ఉన్నాడు, నీకు ఒక జోడుని ఇవ్వబోతూ ఉన్నాడు దేవుని బిడ్డలారా. నీ కుటుంబంలో కష్టం ఉంది కావచ్చు, ఆ కష్టాన్ని తీసివేసేటటువంటి వ్యక్తిని నీ కుటుంబానికి పంపించి నీ కుటుంబాన్ని ఆదుకునే రీతిగా దేవుడు చేయబోతున్నాడు. ఆ రీతిగా ఎన్నో నీ జీవితంలో, నీ కుటుంబంలో కావాల్సినవన్నీ కూడా ఆయన ఆదుకునే దేవుడు గనక ఆయనకి నీవు ఇష్టడుగా ఇష్టురాలుగా ఉండి ఆయన యందు భయము భక్తి కలిగినటువంటి కుమారుడుగా, కుమార్తెగా, కుటుంబముగా మీరున్నట్లయితే ఆయన నిన్ను, నీ కుటుంబాన్ని, నీ పిల్లల్ని, నీ వారిని అందరినీ ఆదుకొని తప్పించి విడిపించి సంతోషభరితులుగా మీరుండులాగున మిమ్మల్ని నిండారుగా ఆయన ఆశీర్వదించునుగాక. ఆమేన్.